Hi అండి, welcome to Chandra Tarot Talks. I'm positive, I'm good, I'm happy, I'm healthy అండి. సో అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. సమ్మర్ ఎక్కువగా ఉంది, వాటర్ ఎక్కువగా తీసుకోండి, ఎండలో వెళ్ళొద్దండి. ఎందుకంటే health is very important. So ఎక్కువ ఎమోషన్స్కి ఫీల్ అయిపోయి కోపతాపాలు తెచ్చుకోదు. ఎందుకంటే మనది క్రోధినామ సంవత్సరం అండి. సో కోపాలు అనేది ఎక్కువగా ఉంటుంది. సో అవి ఎక్కువగా మనము బహిర్గతం చేసినట్లయితే మనము ఎక్కువ గొడవలు అయ్యేదానికి ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి మోస్ట్లీ పాజిటివ్గా ఉండండి. ఎక్కువ ఆవేశంగా తీసుకొని హెల్త్ పాడు చేసుకోవద్దండి. మనం ఎంత కోపడతామో మనకి అంత నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. సో మోస్ట్లీ వీలైనంత వరకు పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. మనల్ని మనం హీల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలండి. సమస్యలన్నీ అందరికీ ఉంటుంది. మనం సాల్వ్ చేసే సమస్యలన్నీ కూడా మన చేతిలో ఉంటే సులభంగా సాల్వ్ చేయగలుగుతాము. లేని సమస్యల్ని భగవంతుని భారం వేసి ముందుకు వెళ్ళాలండి. సో అందరూ గుడ్గా ఉండండి, హ్యాపీగా ఉండండి. సో మన ఛానల్ ఇప్పటి వరకు కానీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కమెంట్ బాక్స్లో మీ యొక్క ఒపీనియన్ సెండ్ చేయండి. జనరల్ యొక్క కామెంట్స్, నాకు కామెంట్స్ చాలా బాగా పెడుతున్నారండి. నాకు ఒక ఆ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఈ రీడింగ్ చేయాలని మళ్ళీ మళ్ళీ నాకు ఇంట్రెస్ట్ ఇస్తున్నారు. చాలా చాలా thanks అండి. సో జనరల్గా ఉండేటివైతే నేను చెప్పగలుగుతాను, పర్సనల్గా ఉండేటి మాత్రము వాళ్ళ వాళ్ళ యొక్క నేమ్స్ని బట్టి ఖచ్చితంగా ఎనర్జీస్ తీసుకొని చేస్తేనే అక్యురేట్గా వస్తుందండి. సో టుడేస్ టాపిక్లో వెళ్దామండి మనము. ఈ రీడింగ్ జనరల్ రీడింగు. సో ఎవరైనా చూడొచ్చు, ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. సో కాబట్టి ఇక్కడ చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ అనేటివి ఇక్కడ ఉంటాయి కాబట్టి మోస్ట్లీ ఎంతవరకు అయినా సరే మీకు అప్ టు 30 to 40% వరకు కానీ మీకు కానీ రెసిడెంట్ అయితే ఇది మీ యొక్క రీడింగ్ అవుతుందండి. సో మోస్ట్లీ అక్యురేట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. టుడేస్ టాపిక్ is మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వారి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. సో మీ పర్సన్ మీ గురించి ఏమి ఆలోచిస్తున్నారు? మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? వారి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మీ పర్సన్ మీ గురించి ఏమి ఆలోచిస్తున్నారు? వారి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూపించండి, చూద్దామండి. మనం బాగా షఫుల్ చేస్తే చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ అన్ని కూడా ఇక్కడ మనకి వస్తుందండి. సో దాన్ని మనకి వీలైనంత వరకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా రావడానికి కూడా ఉంటుందండి. సో మీ పర్సన్ ప్రజెంట్ మీ గురించి ఏమి ఆలోచిస్తున్నారు, వారి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి?
చూద్దామండి మనం. సో చూద్దామండి. Four of Swords, Nine of Wands, Queen of Wands. Me పర్సన్ ఖచ్చితంగా మేషరాశి కానీ, సింహరాశి కానీ, ధనుసు రాశి కానీ అయి ఉంటారండి. మిథున రాశి, తులరాశి, కుంభరాశి కూడా అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఏమీ చేయలేని పరిస్థితిలో, ఏం చేయాలో అర్థం కాక ఎక్కువగా మీ మీదే ఆలోచనతో భారంగా ఉన్నారండి. సో మీ పర్సన్ మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అంతేకాకుండా మీ మధ్య ఉన్న రిలేషన్ ఎలా ఉందంటే చాలా లాంగ్ టర్మ్గా బాండింగ్ ఉన్నట్టు కనిపిస్తుందండి. అంటే ఎక్కువ కాలం ఉన్నటువంటి బాండింగ్ కనిపిస్తుంది. మీ పర్సన్ మీతో మీరు మీ ఆలోచనతోనే ఏం చేయాలో తోచక ఏ పని చేయకుండా తనకు తానే ఫీల్ అవుతున్నారండి ఇక్కడ. అంతేకాకుండా చాలా బాధగా ఉంది తనకి. I mean మీ పర్సన్కి మిమ్మల్ని గురించి ఎక్కువ ఆలోచించుకొని ఆలోచనతో ఆలోచిస్తూ ఏం చేయాలో తోచక భారంగా బాధపడుతున్నారు. మీ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు. మనం అలా ఉండేవాళ్ళం కదా, మన యొక్క మధ్య ఉన్న బాండింగ్లో ఇలా ఫీల్ అయ్యే వాళ్ళం కదా అనేసి తను ఆలోచిస్తూ మీ గురించి ఆలోచిస్తున్నట్టు ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో చూద్దామండి ఇంకా. సో అంతేకాదు, మీ పర్సన్ అన్నీ ఉన్నప్పటికి కూడా మీరే కావాలని, that means ఇక్కడ మీ పర్సన్ యొక్క ఖచ్చితంగా అయితే వృషభ రాశి కానీ, మకర రాశి కానీ, కన్యా రాశి కానీ కూడా అయి ఉంటారండి. సో ఇక్కడ చూసినట్లయితే మనకి మీ పర్సన్ కి వెల్త్ పరంగా హ్యాపీగా ఉన్నారు. తనకు కావాల్సినంత ప్రాపర్టీ ఉన్నప్పటికి కూడా, I mean తనకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని ఉన్నప్పటికీ కూడా మీరు లేరని లోటుతో సింగిల్ గా బాధపడుతున్నారు. మీరు ఉండాలి, మీరు పక్కన ఉంటే బాగుండు అన్న ఒక ఆలోచనతో ఎక్కువగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ. ఏం చేయాలో తోచక అసలు అంటే మేబీ ఒకవేళ మీ నుంచి కొంచెం దూరంగా వెళ్ళుండొచ్చేమో మేబీ. I mean మీ మధ్య ఒక డిస్టెన్స్ అనేది కనిపిస్తుంది ఇక్కడ. కారణం ఏంటంటే మేబీ మీ ఇద్దరి మధ్య మంచి బాండింగ్ అయితే ఉంది, బట్ బయట ఊరికి వెళ్ళడం కానీ, ఇంకెక్కడికైనా వెళ్ళడం కానీ, అట్లా జాబ్ పర్పస్ గా బయట వెళ్ళడం కానీ, ఇంకెక్కడికైనా వెళ్ళడం వల్ల కొద్దిగా మీ మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ తో వాళ్ళు మిమ్మల్ని ఎక్కువగా ఆలోచిస్తూ, మీ గురించి ఆలోచిస్తూ, మీరు పక్కన లేని బాధతో కొంచెం ఫీల్ అవుతున్న మనకు కనిపిస్తున్నారండి. సో తనకు తాను బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. ఎలాంటే మీకున్నటువంటి రిలేషన్ ఎలా ఉందంటే చాలా క్లోజ్ గా ఉంది కాబట్టి తను ఉన్నప్పుడు మనం ఇలా ఉండేవాళ్ళము, తన యొక్క తో గడిపినప్పుడు ఇలా ఉండేది అనేటువంటి లాంగ్ బాండింగ్ ఉంది మీ మధ్య. అంటే లాంగ్ టర్మ్ గా మీ యొక్క ఆలోచనలు చాలా ఏళ్ళు ఉంది మీ మధ్య గ్యాప్. మీ మధ్య రిలేషన్ ఎలా ఉందంటే అట్లీస్ట్ ఒక 3-4 years I means me bonding అనేది ఇలా అనేది ఎలా ఉందంటే అలా ఎక్కువగా ఉందన్నమాట. మీ మధ్యనటువంటి రిలేషన్ చాలా స్ట్రాంగ్ గా ఉండేది. అందువల్ల మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ, సింగిల్ గా ఆలోచిస్తూ ఏం చేయాలో తోచక ఎక్కువగా భారంగా బాధపడుతున్నారు. ఇంకా ఏం చేయాలి, ఎప్పుడు మన మధ్య అంటే ఒకవేళ ఇన్ కేస్ ఎక్కడికైనా డిస్టెన్స్ వెళ్ళినా ఎప్పుడెప్పుడు కలవాలన్న ఆలోచనతో తన యొక్క పనులు తను సవ్యంగా చేసుకోవడానికి బ్యాలెన్స్ చేసుకుంటూ మూవ్ అవుతున్నారండి. చూద్దాం. సో హ్యాంగ్డ్, తనకి తానే అర్థం కాకుండా పరిస్థితులు తలకిందులు అయిపోయినట్టు ఫీల్ అవుతున్నారు. తన ఫీలింగ్స్ లో ఇలా ఉంటే బాగుండని ఫీలింగ్ అన్ని కూడా, అంటే ఎప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్లకుండా ఉన్నారేమో బహుశా మేబీ. దానివల్ల ఒకరు డిస్టెన్స్ వెళ్ళడం వల్ల ఏం దెబ్బ మన పరిస్థితులు తారుమారైపోయినాయి, అర్థం కావటం లేదు, ఇంత డిస్టెన్స్ ఎలా వచ్చేసింది మనకి, ఎప్పుడెప్పుడు వెళ్ళాలి, ఎప్పుడెప్పుడు కలవాలని ఆలోచనతో చింతతో బాధపడుతున్నారు అనమాట ఇక్కడ. సో అంతేకాదు తన యొక్క ఆలోచన విధానం కూడా కంటిన్యూ మీ మీదే ఫోకస్ అవుతుంది. చూసినట్టుదే చూడండి, ఎప్పుడు the lovers వచ్చింది మనకి ఇక్కడ. మీ గురించి మీ పర్సన్ చాలా డీప్ గా ఆలోచిస్తూ బాధపడుతున్నారు. ఎప్పుడు మిమ్మల్ని కలవాలనే ఆలోచనతోనే ఉన్నారు. సింగిల్ గా ఉన్నప్పుడంతా కూడా ఇంత హ్యాపీగా ఉండే వాళ్ళము, ఇంత ఇదిగా ఉండే వాళ్ళము, ఇప్పుడు మనం చాలా డిస్టెన్స్ లో వెళ్ళిపోయినాము. సో ఎప్పుడెప్పుడు కలవాలి, ఎప్పుడెప్పుడు మనము హ్యాపీగా ఉండాలని ఆలోచనతోనే ఉన్నారు. ఎందుకంటే నేను ఇదివరకే చెప్పాను, మీ మధ్యన రిలేషను కొత్తగా ఏర్పడింది కాదు, లాంగ్ బాండింగ్ కనిపిస్తుంది మనకి ఇక్కడ. సో కాబట్టి తను మొత్తం కూడా తలకిందులు అయిపోయినట్టు, మీరు పక్కన లేకపోవడంతో పరిస్థితులు తలకిందులు అయిపోయినట్టు ఆలోచిస్తున్నారు. ఆలోచన విధాన శైలి అయితే ఒకలా ఉంది. తను తాను బ్యాలెన్స్ చేసుకుంటూ ఒకవేళ ప్రొఫెషన్ పరంగా కూడా దూరంగా వెళ్లే వాళ్ళు ఉంటారు కదండి. సో ఆ విధంగా ఇట్లా మనకు కనిపిస్తుంది ఇక్కడ. ఎక్కువగా డీప్ గా థింక్ చేస్తూ బ్యాలెన్స్ చేసుకోవడానికి చాలా కష్టపడి తన యొక్క వర్క్ ని ఫినిష్ చేసుకుని ఎప్పుడెప్పుడు మీ దగ్గరకు వద్దామన్న ఆలోచనతో ఆలోచన విధానం అయితే ఆ విధంగా మనకు కనిపిస్తుంది. సో చూడండి ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో 2 ఆఫ్ వాండ్స్ అండి. సో ఈ 2 ఆఫ్ వాండ్స్ కూడా మనం చెప్పేది ఏంటంటే డెసిషన్ తీసుకోకపోతుంది, అక్కడి నుంచి రావడానికి కుదరటం లేదు, మిమ్మల్ని కలవడానికి టైం సరిపోవట్లేదు, తనకి తానే ఒక డెసిషన్ తీసుకోవడం కూడా కొంచెం కన్ఫ్యూజన్ అవుతుంది ఇక్కడ. సో మోస్ట్లీ మీ పర్సన్ ఏమంటే మీకోసమే కంప్లీట్ గా ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ అయితే కొంచెం దూరంలో ఉన్నారు, మీ వ్యక్తి కొంచెం దూరంలో ఉన్నారు, మీ నుంచి కొంచెం డిస్టెన్స్ లో ఉన్నారు. కాబట్టి కొద్దిగా తన యొక్క ఆలోచన అంతా కూడా మీ మీదే ఫోకస్ అయింది. ఎన్ని ఉన్నప్పటికీ కూడా మీరే కావాలని, మీతోనే కలిసి ఉండాలని, మీతో ఉండడమే తనకి ఇష్టంగా ఇక్కడ కనిపిస్తా ఉంది. సో ఇక్కడ మనం ఆల్రెడీ జనరల్ రీడింగ్ అని చెప్పాం కాబట్టి అండి, ఇది ఎవరైనా చూడొచ్చు, ఇది ఎవరికైనా సరే ఇది రెసిడెంట్ అవుతుందండి. సో బాటమ్ ఆఫ్ డక్ చూసినట్లయితే 3 ఆఫ్ కప్స్, ఇదివరకే అన్నాం కదండి మనము. 3 ఆఫ్ కప్స్ మనకి ఆల్రెడీ అన్నాం, ఇంతవరకే చెప్పాం. మీ పర్సన్ మీ గురించి అసలు మళ్ళీ మీతో కలిసి కాలం గడపాలి, మీతోనే ఉండాలి, మీ యొక్క ఆలోచనతో తను ముందుకు నడపాలని ఆలోచనతో గడుపుతున్నారు. ప్రతి క్షణం మిమ్మల్ని ఆలోచిస్తూ మీతోనే ఉండాలని ఆలోచనతో గడిపేస్తున్నారు. ఇక్కడ ప్రతి పని చేసేటప్పుడు మీరు గుర్తుకొస్తున్నారు. ఏ పని చేసినా ఇలా ఉండేవాళ్ళము, ఇలా గడిపే వాళ్ళం కదా, ఇలా మాట్లాడే వాళ్ళు కదా, ఇలా ఉండేది అనే ఒక ఆలోచనతో గడుపుతున్నారు. మళ్ళీ మీతో కలపాలి, మీతోనే కలిసి ఉండాలి అనే ఆలోచనతో మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారండి. సో మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో మనం చూసామండి. సో అలానే మీ యొక్క కరెంట్ ఫీలింగ్స్ మీ పర్సన్ గురించి మీ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ పర్సన్ మీద మీ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో కూడా చూద్దామండి. ఫర్దర్గా మీరు ఆలోచన విధానం ఎలా ఉందో చూద్దామండి. సో మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయో మీ గురించి చూసాము. అలానే మీ యొక్క ఫీలింగ్స్ మీ పర్సన్ పై ఎలా ఉన్నాయో చూద్దామండి. సో ఇక్కడ మీ పర్సన్ మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి, కర్కాటకము, వృశ్చికము అండ్ మీనరాశి అంటారండి. సో ఇక్కడ మీ యొక్క కరెంట్ ఫీలింగ్స్ కూడా సేమ్ టు సేమ్ ఉన్నాయండి. చాలా చాలా బాగుంది, కరెక్ట్ గా మీకు మ్యాచ్ అయినదండి. సో I mean ఇక్కడ చూసినట్లయితే మీ పర్సన్ మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారో మీరు కూడా మీ పర్సన్ గురించి అలానే ఆలోచిస్తున్నారు. సో ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఎన్ని ఉన్నా కూడా మీకు మీ యొక్క ఆలోచన మీ పర్సన్ మీదే పోతా ఉంది. మనకు ఒక మంచి ఒక ఆపర్చునిటీ వస్తే మళ్ళీ ఎగురుకుంటూ వెళ్ళిపోదామా, మళ్ళీ మన పర్సన్తో కలిసిపోదామా అనుంది. మేబీ మీ ఇద్దరి మధ్య ఎటువంటి గొడవలు అయితే కనిపించడం లేదు. మీకు మీరే ఫీల్ అవుతున్నారు అనమాట. ఏదో ఒక చిన్న కారణం వల్ల ఊరెళ్ళడం వల్ల, లేకపోతే ఏ పని మీద ఒకరు దూరంగా వెళ్ళడం వల్ల ఆ డిస్టెన్స్ గ్యాప్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. అంతేకాని మీ మధ్య ఎటువంటి భేదాభిప్రాయం మనకి ఇక్కడ కనిపించడం లేదండి. సో వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. సో మీకు మోస్ట్లీ కలిసి ఉండాలి, మీరు కూడా కలిసి ఉండాలి, ఒక చిన్న యాక్షన్ కావాలి, ఒక స్టెప్ ముందుకు పోవడానికి మీరు మీరే లోపల లోపల సంఘర్షణ ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ అయితే ఏ విధంగా సింగిల్ గా బాధపడుతున్నారో మీరు మీ పర్సన్ కావాలని, తనతోనే కలిసి ఉండాలని, తనతోనే ఎంజాయ్ చేసినట్లు మీ మధ్య ఉన్నటువంటి ఆ రిలేషన్ ని తలుచుకుంటూ మీరు లీడ్ చేస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ చూసినట్టయితే మీకు కూడా మీ మధ్య రీయూనియన్ కావాలని, ఇంకా చెప్పాలంటే ఒకవేళ లాంగ్ టర్మ్ గా అంటే ఏంటంటే ఇక్కడ పెళ్లిళ్ళు అవి కూడా కనిపిస్తుందండి ఇక్కడ. సో మీ పర్సన్ తో మేబీ నిశ్చితార్థం అయి ఉండొచ్చు, లేదంటే మీ మధ్య ఉంటే పెళ్లి మధ్య గ్యాప్ వచ్చిండొచ్చు. ఆ గ్యాప్ కోసం తొందరగా మీకు పెళ్లి అయ్యే, ఇన్ కేస్ పెళ్లి కుదిరిన వాళ్ళకి కూడా పెళ్లి అయ్యే అవకాశాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి మనకి. అంతేకాకుండా మీ యొక్క ఆలోచన ఎట్టుందంటే, తను ఉంటేనే మీరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, తన వల్లే మీకు విజయం వస్తుంది, తనే నాకు కావాలి, వేరే ఆలోచన అంటూ ఏమీ లేకుండా పూర్తిగా మీ పర్సన్ గురించే మీరు ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మీ దగ్గర లేని మీరు మీరే బాధపడుతున్నారు, మనసులో భయంకరమైన సంఘర్షణతో ఉన్నారు. ఎప్పుడెప్పుడు వస్తారా, ఎప్పుడెప్పుడు మనకి కలుసుకుందామా అన్న ఆలోచనతో కాసుకున్నారు. ఏ ఒక్క చిన్న యాక్షన్ వచ్చినా సరే తీసుకొని కలవాలని ఆలోచిస్తున్నారు. కన్ఫ్యూజన్ లో ఉన్నారు, ఏం యాక్షన్ తీసుకోవాలో అర్థం కావట్లే మీకు. అలజడిగా ఉంది, మీ మనసంతా కూడా అలజడిగా ఉంది. ఎందుకంటే మీ పర్సన్ నుంచి దూరం ఉన్నారు కాబట్టి. మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ అలానే ఉన్నాయి, మీ ఫీలింగ్స్ కూడా అలానే ఉంది. సో కాబట్టి అతను మీ యొక్క ఆలోచన ఎలా ఉందంటే, అతను అక్కడ అటువైపు వాళ్ళ పర్సన్ ఎలా ఉందంటే, మీ యొక్క పర్సన్ ఏదో పర్పస్ మీద బయట వెళ్ళుంటే ఆ పర్పస్ పని పూర్తి చేసుకొని రావాలని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నారు. సో బాటమ్ ఆఫ్ డెక్ చూసినట్లయితే కూడా మనకి the emperor card వచ్చిందండి ఇక్కడ. సో మీకున్నటువంటి ఫీలింగ్స్ ని మీరు లోపల హైడ్ చేసుకుంటూ నిబ్బరంగా మీరు అతను I means వాళ్ళతో మాట్లాడుతున్నట్టు కనిపిస్తున్నారు. That means మీ పని మీరు పూర్తి చేసుకుని రండి, మనం ఎప్పుడు కలిసి ఉంటాం కదా, నో ప్రాబ్లం, ముందు వర్క్ ఇంపార్టెంట్, మనం కలిసి ఉండేది. మీ యొక్క బాండింగ్ ఎలా ఉందంటే బాగా స్టెబిలిటీగా కనిపిస్తుంది ఇక్కడ. అందువల్ల మీరు కూడా ఎటువంటి ఇది లేకుండా, ఈగో అవన్నీ పక్కన పెట్టేసి మీరు అవేం లేకుండా మనం సెటిల్ అయ్యేది ముఖ్యం కదా, కాబట్టి ఖచ్చితంగా మీ వర్క్ మీరు చేయండి అని మీరు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ మీలో మీరు బాధపడుతూ ఎప్పుడెప్పుడు వస్తారా, ఎప్పుడెప్పుడు కలుసుకుందామా, మళ్ళీ మనం కలుసుకొని హ్యాపీగా ఉండాలి అన్నటువంటి ఫీలింగ్ మీరు కనిపిస్తుంది ఇక్కడ. మీరే మాత్రం లోపల మీ పర్సన్ కావాలని ఫీల్ అవుతున్నారు ఇక్కడ, కాన్ఫ్లిక్ట్ గా ఫీల్ అవుతున్నారు. ఎందుకు ఇంత దూరం అయిపోయినాం కదా అనేసి, పర్వాలేదు అయినా కూడా మనం సెటిల్ అవ్వాలి, మనం అయినా కూడా జాబ్ లో సెటిల్ అవ్వాలి, ఈ డిస్టెన్స్ ఏం పెద్ద దూరం కాదు, మీ మీద మీ పర్సన్ మీద మీకు నమ్మకం ఉంది, మీ పర్సన్ మీ మీద నమ్మకం ఉంది. కాబట్టి అప్పుడే చెప్పాం మీ మధ్య ఉన్న రిలేషన్ ఎలా ఉందంటే చాలా లాంగ్ బాండింగ్, I mean ఏంటంటే కొన్ని సంవత్సరాల సంబంధం మీద అనమాట. సో మీ మధ్య ఉన్న రిలేషన్, సో దాన్ని బట్టి ఏమర్థమైందండి ఇక్కడ మీకు నమ్మకం ఉంది కాబట్టి తన జాబ్ లో తను, మీ జాబ్ లో మీరు, మన పనులు ఖచ్చితంగా ఎఫెక్టివ్ పనిచేస్తే ఫ్యూచర్ బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే మీరు ఇక్కడ ఆలోచిస్తున్నారు. కాబట్టి మీ పర్సన్ కూడా ఎన్ని ఉన్నప్పటికీ కూడా తను బ్యాలెన్స్ చేసుకుంటూ తన వర్క్ తను ఫినిష్ చేస్తున్నారు. మీరు కూడా అలానే మీకు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా, I mean మీకు ఇష్టం ఉన్నప్పటికీ కూడా బయట చెప్పకుండా మీ పని మీరు చెయ్యండి, మనం మళ్ళీ కలుసుకుందాంలేండి, ఏం పర్వాలేదు, ముందు మనం లైఫ్ లో సెటిల్ అవ్వాలి, ఫ్యూచర్ లో సెటిల్ అవ్వాలి అన్న ఆలోచనతో ఉన్నారు. మీ పర్సన్ కూడా మేబీ ఇక్కడ గవర్నమెంట్ జాబ్, మీరు కానీ మీ పర్సన్ కానీ గవర్నమెంట్ జాబ్ కూడా ఉండొచ్చు. సో ఎట్లయినా సరే జరిగి ఉండొచ్చు ఇక్కడ. సో కాబట్టి మోస్ట్లీ ఇద్దరి యొక్క ఆలోచనలు అక్యురేట్ గా కనిపిస్తున్నాయి. చాలా క్లోజ్ గా ఉంది అండ్ ఇంట్రెస్ట్ గా ఉన్నారు, ఒకరి మీద ఒకరికి మంచి అభిప్రాయంలో ఉన్నారు. ఏదేమైనా సరే మనము సెటిల్ అయ్యేది ముఖ్యం ఒక ఒపీనియన్ తో ఉన్నారు కాబట్టి చాలా బాగుందండి. సో కంప్లీట్ గా ఇక్కడ అన్ని పాజిటివ్ కార్డ్సే వస్తున్నాయి. సో ఈ రీడింగ్ అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే హెల్దీగా ఉంది చూడడానికి, ఎవరికి ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి మనకు కనిపించడం లేదు. మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మీ యొక్క కరెంట్ ఫీలింగ్స్ కూడా ఈక్వల్ గా కనిపిస్తున్నాయి. ఇద్దరు జాబ్ పర్పస్ గా కావచ్చు, డిస్టెన్స్ లో ఉన్నప్పటికీ మనం కలిసే ఉంటామని ఒక హోప్ తో కనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే మీ పర్సన్ మీద మీకు నమ్మకము, మీ పర్సన్ మీ మీద నమ్మకం ఉంది ఇక్కడ. కాబట్టి మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి రిలేషన్ చూస్తే మంచి స్ట్రాంగ్ బాండింగ్ కనిపిస్తుంది, అండర్స్టాండింగ్ ఉంది ఇక్కడ, అడ్జస్ట్మెంట్ కనిపిస్తా ఉంది. మీ యొక్క హ్యాపీనెస్, మీ ఇద్దరు కలిసినటువంటి హ్యాపీనెస్, మీరు మీ పర్సన్ కలిసిన హ్యాపీనెస్ కనిపిస్తుంది. సో ఎట్టి పరిస్థితిలో కూడా ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి మనకి ఇక్కడ కనిపించడం లేదు. లాంగ్ టర్మ్ బాండింగ్ కాబట్టి ఆల్మోస్ట్ చాలా హెల్దీ రీడింగ్ అనే చెప్పొచ్చు, అంతా పాజిటివ్ గా ఉంది. సో యూనివర్స్ ఫర్దర్ గా మీ యొక్క కరెంట్ ఫీలింగ్స్ చూసాము, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూసాము. ఫర్దర్ గా మీరు తీసుకోబోయే యాక్షన్స్ ఎలా ఉండబోతుంది, that means మీ యొక్క ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి. ఇన్ కేస్ మీ మధ్య ఉన్నటువంటి బాండింగ్ లో ఇంకేదైనా ఇంకా ఒక ఫీలింగ్, that means తొందరలో కలుసుకునే పని ఉందా, I means తొందరగా కలుసుకునేస్తారా అన్న ఆలోచన ఏమన్నా ఉందా, అది కూడా చూద్దాం. యూనివర్స్ అడుగుదాం మనము. సో ఇద్దరు యొక్క ఫీలింగ్స్ పాజిటివ్ గా హెల్దీగా ఉన్నాయండి. సో మంచి నమ్మకంతో ఉన్నారు మీ పర్సన్, మీరు చాలా నమ్మకంతో ఉన్నారు, ఆలోచన విధానం చాలా బాగుంది. సో కాబట్టి తొందరలో, ఎంత తొందరలో మీరు కలుస్తారో అది కూడా చూద్దామండి మనం ఇప్పుడు. సో చూద్దామండి. ఓకే, అలజడిగా ఉంది మీ పర్సన్ కి, మీకు అలజడిగా ఉంది, ఎప్పుడెప్పుడు కలుసుకోవాలని అలజడిలో ఉన్నారు. సో చెప్పాలంటే ఒక మీరు మీ ప్రపంచంలో మీ పర్సన్ యొక్క ఆలోచనలు, మీరు మీ పర్సన్ యొక్క ఆలోచనలో, మీ పర్సన్ మీ ఆలోచనలో ఒక బౌండరీ గీసుకొని హ్యాపీగా ఉన్నారు ఇక్కడ చూస్తే. సో అలజడిగా ఉంది మనసు, ఎర్లీగా కలుసుకోవాలని ఒక ఆతృతతో ఉన్నారు. మేబీ ఒక 3 వీక్స్ కావచ్చు, తొందరలో కొంచెం తొందరగా, ఒకవేళ ఇన్ కేస్ 3 మంత్స్ కావచ్చు, ఒక 3 వీక్స్ కానీ 3 మంత్స్ కానీ కలిసేదానికి దగ్గరలో మీకు రీయూనియన్ అయితే కనిపిస్తుందండి. ఎందుకంటే ఆ క్లోజ్నెస్ ఇక్కడ బాగా కనిపిస్తుంది. సో మీకు కానీ ఇది రెజినేట్ అయినంత మాత్రము కమెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి. ఈ రీడింగ్ అయితే కంప్లీట్గా నాకు తెలిసినంత వరకు పాజిటివ్ గా వచ్చింది. ఇద్దరి మధ్య ఉన్నటువంటి బాండింగ్ కూడా బాగా స్ట్రాంగ్ బాండింగ్ ఉంది, హెల్దీ ఉంది, పాజిటివ్ ఉంది. సో మోస్ట్లీ చాలా బాగుందండి. ఇంత ఇదిగా నేను ఎప్పుడు చూడలేదు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయాన్ని పోస్ట్ చేయండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఎవరైనా చూడొచ్చు, అది ఎవరి మధ్యైనా సంబంధం చూసుకోవచ్చండి. సో కాబట్టి అది ఫ్రెండ్స్ కావచ్చు, భార్యాభర్త కావచ్చు, లవర్స్ కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ఒకవేళ డిస్టెన్స్ ఉంటే ఎవరైనా సరే సరే ఈ రీడింగ్ మీరు చూడొచ్చండి. Thank you for watching అండి.